ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలోని బ్రాహ్మణపల్లి ప్రాథమిక పాఠశాలలో రెండు రోజులుగా విద్యార్థులతోనే వెట్టి చాకిరి చేయిస్తున్న విషయం బయటపడింది. ఈ పాఠశాలలో మొత్తం ముప్పై మూడు మంది విద్యార్థులు చదువుతున్నారు. కాని స్కావెంజర్ జ్వరం కారణంగా విధులకు రాకపోవడంతో ఉపాధ్యాయుడు నరసింహారావే విద్యార్థులతో తరగతి గదులు, పాఠశాల ఆవరణను చీపురులతో ఊడిపించాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అంతేకాక మరిన్ని పారిశుధ్య పనులు కూడా విద్యార్థుల చేత చేయించారని సమాచారం. విద్యార్థులు తరగతి గదుల్లో, పాఠశాల ఆవరణలో చీపుర్లు పట్టుకుని ఉన్న ఫుటేజ్. విద్యార్థులతో వెట్టి చాకిరి, ఉపాధ్యాయుల నిర్లక్ష్యం. రివ్ రిపోర్ట్ కొనసాగింపు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న ఎంఈఓ కొత్తపల్లి వెంకటేశ్వర్లు పాఠశాలకు వెళ్లి విచారణ జరిపారు. అయితే అక్కడ కూడా ఉపాధ్యాయుడు నరసింహారావు దురుసుగా ప్రవర్తించాడని తెలుస్తోంది. తల్లిదండ్రులు ఈ వ్యవహారంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ విద్యాశాఖ అధికారులు కనీస చర్యలు తీసుకోవడం లేదని విమర్శించారు. విద్యార్థులతో వెట్టి చాకిరి చేయించిన ఉపాధ్యాయులపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. యాంకర్ క్లోజింగ్ లైన్. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పాఠశాలలోనే ఈ పరిస్థితి నెలకొనడం గమనార్హం. ఇకనైనా జిల్లా విద్యాధికారి జోక్యం చేసుకుని చర్యలు తీసుకుంటారా అన్నది చూడాలి.
ఎంపీపీఎస్ బ్రాహ్మణపల్లి వైరా హెచ్ఎం నుండి నేను ఈరోజు పాఠశాల ఆవరణలో గాలి వల్ల విపరీతంగా పడిన ఆకులు కాగితాలు ఉండే ప్రేయర్ అయిన తర్వాత పిల్లలందరూ తరగతి గదిలోకి వెడుతున్నప్పుడు అక్కడ వరండాలో ఉన్న కాగితాలని ఆకుల్ని కొంచెం తీసుకొని కూర్చోండి నాన్న అని చెప్పడం జరిగింది. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికురాలికి మూడు రోజుల నుంచి విపరీతమైన జ్వరంతో ఉంది ఆవిడ. అందుకని మూడు రోజుల నుంచి శుభ్రం చేయడానికి రాలేదండి. అలా తీయించడం జరిగింది. ఆ టైంలోనే విలేకరి గారు వచ్చారు, చూశారు ఇట్లా అని. అదే విషయాన్ని సార్తో మాట్లాడారు ఆయన. పిల్లలందరూ క్లాసులోకి వెళ్తుండే సార్ మరి ఊడి ఏదో చెప్పారంట. సార్ అట్లా చెప్పకుండా ఉండాల్సింది సార్, మీరు కాస్త అనునయంగా చెప్తే బాగుండేది, పిల్లలు కూర్చునే ప్లే ప్లేస్ కాబట్టి చేయించామండి అని. చివరికి తరగతి గది ఆఫీస్ రూము మా సత్యవతి గారు ముందు గది ఆఫీస్ రూమ్ నేనే ఊడ్చుకున్నాను సార్ ఇవాళ, అలాంటప్పుడు మీరు ఇట్లా చెప్పాల్సింది అని చెప్పి అట్లా మాట్లాడకుండా ఉండాల్సిందని సార్ని ఖండించడం జరిగిందండి. ఎంఈఓ గారు సార్ వచ్చినా నేను ఇదే వివరణ ఇచ్చాను.